ఆయనో విశ్రాంత వైద్యుడు. వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నాడు. ఇందులో విశేషం ఏముందంటారా? ఆయన పోటీ చేసేది గెలుపు కోసం కాదు, నలుగురికి ఓటు గొప్పతనం చెప్పడం కోసం. ఓటేయకపోతే జరిగే అనర్థాలు వివరిస్తూ ప్రచారం చేస్తున్నారు. బరిలో ఉన్న వారిలో ఎవరూ నచ్చకపోతే నోటాకైనా సరే ఓటేయమని ప్రోత్సహిస్తున్నారు.
నెల్లూరు నగరానికి చెందిన ఈదూరు సుధాకర్ ప్రభుత్వ వైద్యుడు. 4 ఏళ్ల కిందట పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం సండే మార్కెట్ సమీపంలో వైద్యశాల నిర్వహిస్తున్నారు. సామాజిక స్పృహ ఎక్కువగా ఉన్న సుధాకర్ ప్రజల్లో రాజకీయ చైతన్యం నింపడాన్ని ప్రవృత్తిగా పెట్టుకున్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలంటూ 5 నెలలుగా నెల్లూరు నగరంలో ప్రచారం చేశారు. ఎవరూ నచ్చకపోతే నోటాకైనా ఓటేయాలని చెప్పే సుధాకర్ వచ్చే ఎన్నికల్లో నెల్లూరు నగరం అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయాలని నిశ్చయించుకున్నారు.
నేను ఈ రేపు రాబోయే ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాను. ఈ సందర్భంగా నేను అన్ని కాలేజీల్ని, ముఖ్యంగా యువతని, ఎందుకంటే వాళ్ళే దేశానికి భవిత కనుక వాళ్ళందరిలో చైతన్యాన్ని కలిగిస్తాం కోసంగా చేసుకున్నటువంటి అన్ని కాలేజీలు కవర్ చేస్తాను. ప్రతి కాలేజీలో కూడా యువత వాళ్ళ రాబోయే భవిష్యత్తును గురించి ఆలోచించమని చెప్పని, ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా ఓటు నమ్ముకుంటున్నారు, అటు అమ్ముకోబాకండి, దయచేసి ఆ దాన్ని నమ్ముకోండి. దయచేసి మిత్రులారా, యువత అంతా కూడా ఒకసారి ఆలోచించి ఓటు ఎవరికి వేయాలి, మంచోడికి వేయాలి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. అట్టగాని మీకు ఎవరు నచ్చకపోతే నోటాకే ఓటు వేయమని చెప్పి ప్రార్థిస్తూ నమస్కారం.
ప్రజాస్వామ్యంలో యువత కీలక పాత్ర పోషించాలని అభిలషించే సుధాకర్ కళాశాలలకు వెళ్లి ఓటు హక్కు గురించి ఓటేయాల్సిన ఆవశ్యకత వివరిస్తున్నారు.
మీకు ఓటు ఎవరికి వేయడం ఇష్టం లేకపోతే నోటాకేయండి. ఎవరు అందరు కలిసి నోటాకేస్తే ఎవరు ఇష్టం లేదని, అంటే రాజకీయ నాయకులు ప్రజలకి ఎవరికి ఇష్టం లేదని వాళ్ళే సిగ్గుపడతారు.
మనకి 20 ఇయర్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓటు తీసుకొని వేయాలి. అభ్యర్థి నాయకుడు మనకు కానీ ఇష్టం లేకపోతే నోటాకు వేయాలి.
ఇంత మనీ తీసుకోకుండా ఓటుకి వేయాలి. అది మంచి నాయకుని ఎన్నుకోవాలి. అది ఎవరికి ఇష్టం లేకపోతే నోటాకేయడం మంచిది.
ఓటు వజ్రాయుధం, ఓటును అమ్మకండి, నమ్ముకోండి అంటూ సుధాకర్ ప్రచారం చేస్తున్నారు. కరపత్రాలు పంచుతూ ఓటర్లలో అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు.